అందరికీ నమస్కారం. నేను మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్. ఈరోజు గుంటూరు మిర్చి ధరల సమాచారం. ముందుగా డేట్ చూద్దామండి, తర్వాత రకాల వారీగా రేట్లు చూద్దాం. డేట్ చూసుకుంటే అక్టోబర్ మూడు రెండు వేల ఇరవై నాలుగు. ఈరోజు అయితే గురువారం, ఎందుకంటే నిన్న సెలవు. ముందు సరుకుల గురించి మాట్లాడుకుంటే నిన్న ఈరోజు అంటే నిన్న సెలవైనా కానీ కొంత సరుకులు వచ్చినాయి. ఇవాళ కూడా ఒక పదమూడు వేల ఏడు వందల దాకా, మొత్తం ఏదైనా పదహారు పదిహేడు పైన అయితే గుంటూరు ఇతర ప్రాంతాల నుంచి రావడం జరిగింది. ఇటు మన గుంటూరు మిర్చి చుట్టుపక్కల ఏసీల నుంచి అయితే కొంత దాదాపు కొంత స్టాకులున్నా కొంత వచ్చిన ఏదైనా దగ్గర దగ్గరగా ఒక తొంభై వేలు పైన లక్షలోపు, లక్ష దాకా అనుకోవటమేనండి సుమారుగా. అయితే ఈరోజు రకాల వారీగా మార్కెట్ ధరలు ఏ విధంగా జరిగినాయి, మార్కెట్ పొజిషన్ ఏంటి, ఏ రకాలకి ఏ ధర పలికింది, క్వాలిటీలు ఎలాగున్నాయి అనేది వీడియోలో చాలా ఇంపార్టెంట్. నేను ఎంత సరుకులు పెట్టినా లేట్ చేయకుండా మార్కెట్ ధరలు చూసే ముందు రైతు సోదరులకి వీడియో చూస్తాను కానీ లైక్ చేయటం మర్చిపోతున్నారండి. ఖచ్చితంగా లైక్ చేయండి, మీరు నాకు సపోర్ట్ ఇవ్వండి. ముందుగా మనం కర్నూలు డీడీ, కర్నూలు డీడీ అనేది మార్కెట్లో చాలా తక్కువగా కనపడుతుందండి. ఒకవేళ కొద్దో గొప్ప ఉన్న మీడియం బెస్ట్లు బెస్ట్లు లేదా అంతకుముందు పోయిన సంవత్సరం ఆ రకాలు ఉన్నాయి. పోయిన సంవత్సరం రకాలు చూసుకుంటే అటు ఎనిమిది వేలు కానించి పదివేలు దాకా రంగు తిరిగిన కాయలు జరిగితే, పదివేలు కానించి పన్నెండు వేలు దాకా రంగు తిరగని డీడీలు డీడీలు కానీ త్రీ ఫోర్ వన్ కానీ నెంబర్ ఫైవ్ కానీ. ఈ సంవత్సరం డీడీ చూసుకుంటే క్వాలిటీ ఉంటే బాగానే ఉంది కానీ క్వాలిటీ మిర్చి లేదండి, అడుగుతున్నారు. కానీ పన్నెండు వేలు కానించి పద్నాలుగు వేలు దాకా మీడియం మీడియం బెస్ట్లు అండి. పద్నాలుగు నుంచి పదిహేను బెస్ట్లు, పదిహేను నుంచి పదహారు డీలక్స్లు. త్రీ ఫోర్ వన్ విషయానికి వస్తే మీడియం క్వాలిటీలు పన్నెండు వేలు పన్నెండు వేల ఎనిమిది వందల కానించి పద్నాలుగు పద్నాలుగు వేల ఎనిమిది వందలు మీడియం మీడియం బెస్ట్లు అండి. పదిహేను నుంచి పదహారు బెస్ట్లు, పదహారు నుంచి పదిహేడు డీలక్స్లు అండి. ఆ పదిహేడు వేలు పైన మార్కెట్ కనపడలేదండి, క్వాలిటీ లేవు, మార్కెట్ కనపడలే. ఎందుకంటే ఇంత సరుకులు మార్కెట్ పెట్టినా క్వాలిటీ ఉన్న మిర్చి చాలా తక్కువగా ఉన్నాయి. సేల్స్ కూడా క్వాలిటీ ఉన్న మిర్చి అడుగుతున్నారు కాబట్టి పెద్దగా హడావుడిగా సేల్స్ లేదనిపించిందండి నాకు ఈరోజు పెద్దగా సేల్స్. ఎందుకంటే కొంచెం మీడియం మీడియం బెస్ట్లు కూడా సేల్స్ పెద్దగా హడావుడి లేదు. తర్వాత నెంబర్ ఫైవ్ క్వాలిటీ ఉంటే నెంబర్ ఫైవ్ అడుగుతున్నారండి. క్వాలిటీ ఉన్న మిర్చి అడుగుతున్నారు కానీ మీకు చెప్పడం జరుగుతుంది క్వాలిటీ ఉన్న మిర్చి మార్కెట్లో పెద్ద హడావుడి లేదని. ధర చూసుకుంటే పన్నెండు వేల ఐదు వందల కాడి నుంచి పదిహేను వేలు దాకా మీడియం మీడియం బెస్ట్లు అండి. పదిహేను నుంచి పదహారు, పదిహేను, పదిహేను వేల ఐదు వందలు బెస్ట్లు, పదహారు డీలక్స్లు. ఏదైనా సూపర్ క్వాలిటీ అయితే పదహారు నుంచి పదహారు వేల ఐదు వందలు అండి, బద్దె టైప్ ఉండి దేశవాళీ అయితే.
తర్వాత రకాలు బ్యాడిగి రకాలు త్రీ డబల్ ఫైవ్ సింజెంటా రెండు ఒకే విధంగా మార్కెట్ ధరలు జరుగుతున్నాయండి. మార్కెట్ ధర చూసుకుంటే అటు మీడియం క్వాలిటీలు పదకొండు వేలు కానించి పదమూడు వేలు దాకా మీడియం మీడియం బెస్ట్లు. రైతు సోదరులు గమనించాలండి, మీడియం మీడియం బెస్ట్లు అంటే సైజు తక్కువ రంగు తక్కువ మీడియం, సైజు తక్కువైనా రంగు ఉంటే మీడియం బెస్ట్లు. ఈ రెండు కూడా మీడియం మీడియం బెస్ట్లు పదకొండు నుంచి పదమూడు, పదమూడు నుంచి పద్నాలుగు బెస్ట్లు, పద్నాలుగు నుంచి పద్నాలుగు వేల ఎనిమిది బెస్ట్ ప్లస్లు, పదిహేను వేలు డీలక్స్లు అండి. ఆ పైన మార్కెట్ లేదా అని రైతు సోదరులు కామెంట్లు అడగొచ్చు, ఉంటుంది కానీ క్వాలిటీలు ఏదన్నా అంటే ఒకసారి ఐదు వందలు ఆరు వందలు మార్కెట్ ఉండదండి, రూపాయి రెండు రూపాయలు అట్లా పెరుగుతూ ఉంటుంది క్వాలిటీని బట్టి. ఏదైనా అవసరమైన వాళ్ళకి, లారీకి అవసరమైన వాళ్ళకి, ఏదైనా ఒక లాట్ కావాల్సిన వాళ్ళకి వాళ్ళకి ఆ పదిహేను వేల పైన క్వాలిటీ అంటే డీలక్స్ సూపర్ క్వాలిటీ. తర్వాత వన్ జీరో ఎయిట్ వన్ కూడా సువర్ణ లేదు కానీ మార్కెట్లో పెద్ద కనపడతలేదు. వన్ జీరో ఎయిట్ వన్ కూడా అటు పన్నెండు వేలు కానించి మొదలై పదిహేను వేలు, పదిహేను వేల ఐదు వందలు, సూపర్ అయితే పదహారు. డీడీఎం ముదురు రంగులో ఉంటుంది, one zero eight one light రంగులో ఉంటుందండి. అదే గుర్తు, రైతులకు చెప్పాల్సిన అవసరం లేదనుకో, ఎందుకంటే కొంతమంది వ్యాపారస్తులు కూడా చూస్తుంటారు మన వీడియో. తర్వాత టూ జీరో ఫోర్ త్రీ విషయానికి వస్తే క్వాలిటీ ఉన్న మిర్చి మార్కెట్లో లేదండి, మీడియం మీడియం బెస్ట్లో ఉంది కానీ సేల్స్ పెద్దగా లేదు. తర్వాత రకాలు తేజ మార్కెట్. తేజ మార్కెట్లో సేల్స్ ప్రకారంగా మనం బెస్ట్లు డీలక్స్లు ఉన్నాయండి. మీడియం మీడియం బెస్ట్లు, మీడియం బెస్ట్లు ఒక రకంగా ఉన్న మీడియాలు ఎవరు అడగట్ల. సేల్స్ ప్రకారంగా మనం చూసుకుంటే పన్నెండు వేలు కానించి పదిహేను, పదిహేను వేల ఐదు వందలు మీడియం మీడియం బెస్ట్లు. పన్నెండు వేలు కానించి మీడియాలు మొదలవుతున్నాయి. మీడియం బెస్ట్లు వచ్చి ప పదమూడు వేల వందల కానించి పదిహేను, పదిహేను వేల ఐదు వందలు దాకా జరుగుతున్నాయి. పదహారు వేల ఐదు వందల కానించి పదిహేడు వేల ఐదు వందల దాకా బెస్ట్లు. పద్దెనిమిది వేలు బెస్ట్ ప్లస్లు అండి. బెస్ట్లకి డీలక్స్కి మధ్యలో ఉంటుంది అంటే పద్దెనిమిది వేల ఐదు వందలు డీలక్స్. ఆ పైన నాకు మార్కెట్ కూడా పద్దెనిమిది వేల ఐదు వందల పైన మార్కెట్ కనపడలేదండి. ఎక్కడన్నా ఒకటి రెండు చోట్ల ఇందాక మీకు చెప్పిన విధంగా ఒకటి రెండు లాట్లు వేస్తే ఆరు రూపాయలు ఏడు రూపాయలు జరగవచ్చు. నేనైతే పద్దెనిమిది వేల ఐదు వందలు చూశాను. తర్వాత రకాలు three thirty four super ten, అటు మీడియం క్వాలిటీలు పన్నెండు, పన్నెండు వేల ఐదు వందల కాంచి మొదలై మీడియం బెస్ట్లు పద్నాలుగు వేల ఐదు వందలు పదిహేను వేలు దాకా జరుగుతుంటే పదిహేను నుంచి పదహారు బెస్ట్లు, పదహారు నుంచి పదిహేడు వేలు డీలక్స్లు అండి. బంగారం బుల్లెట్ ఈ రెండు కూడా ఒకే విధంగా మార్కెట్ ధరలు ఉన్నాయి. మార్కెట్ ధర చూసుకుంటే బంగారం బుల్లెట్ మీడియం క్వాలిటీలు పదకొండు, పదకొండు వేల ఐదు వందల కానించి పదమూడు, పదమూడు వేల ఐదు వందలు మీడియం మీడియం బెస్ట్లు, పద్నాలుగు నుంచి పద్నాలుగు వేల బెస్ట్లు, పదిహేను డీలక్స్లు. ఆ పదిహేను వేలు పైన క్వాలిటీలు సూపర్ క్వాలిటీలు అయితే రెండు వందలు, మూడు వందలు, నాలుగు వందలు క్వాలిటీని బట్టి. తర్వాత రకాలు Romi two six Romi two six shark ఒకే విధంగా మార్కెట్ ధర ఉండే. రోమి టూ సిక్స్ కొంచెం సేల్స్ ప్రకారంగా కావచ్చు తగ్గిందండి కొంచెం మూమెంట్. షార్క్ ఈ రెండు కూడా ఒకే విధంగా మార్కెట్ ధరలు వచ్చినాయి. ఇంతకుముందు దీనికి దానికి వెయ్యి రూపాయలు తేడా ఉండేది. ఒకే విధంగా మార్కెట్ ధరలు అంటే ఎట్లా ఉందనే విషయాన్ని చూస్తే పన్నెండు వేలు కానించి పదిహేను వేలు దాకా మీడియం మీడియం బెస్ట్లు అండి. పదిహేను నుంచి పదహారు బెస్ట్లు, పదహారు నుంచి పదిహేడు డీలక్స్లు అండి, రోమీ కానీ షార్క్ కానీ. తర్వాత Armoor two seventy three, Kubera six zero four, classic, Sangam two seven nine, ఈ నాందార్ సీడ్ రకాలకు సంబంధించి కానీ క్లాసిక్ సంఘం కానీ ఆర్మూరు కానీ టూ సెవెంటీ త్రీ కుబేరా, ఇవన్నీ రకాలన్నీ కూడా ఈ రకాలన్నీ కూడా ఒకే విధంగా మార్కెట్ ధరలు ఉన్నాయి. మీడియాలు అయితే లో మీడియాలు కానీ మీడియాలు కానీ పెద్దగా సేల్స్ లేదండి. క్లాసిక్ క్లాసిక్ సంఘం ఆర్మూరు ఇవన్నీ కూడా కొంచెం క్వాలిటీ ఉన్న మిర్చి అడుగుతున్నారు. ధర చూసుకుంటే పదివేలు కానించి పదకొండు వేలు మీడియం, పదకొండు నుంచి పన్నెండు వేలు మీడియం మీడియం బెస్ట్లు, మీడియం బెస్ట్ పన్నెండు నుంచి పన్నెండు వేల ఎనిమిది బెస్ట్లు, పదమూడు వేలు కానించి డీలక్స్ అయితే పదమూడు వేల ఎనిమిది అండి. డీలక్స్ క్వాలిటీలు పదమూడు వేలు కానించి ఒక వంద, రెండు వందలు, మూడు వందలు, నాలుగు వందలు, క్వాలిటీ బాగుంటే ఐదు వందలు అండి. ఐదు వందల పైన ఆరు మూడు ఏమైనా క్వాలిటీ ఏదైనా ఎక్కడన్నా వేస్తారంటే ఆ పైన నాకు కనపడలేదండి. ఒకటి రెండు రూపాయలు అంటే సహజంగా జరుగుతుంటాయి. ఫిక్స్డ్ రేటు మామూలుగా స్టాండర్డ్గా జరుగుతున్న రేట్ అయితే పదమూడు నుంచి పదమూడు వేల ఎనిమిది వందలు అనుకోవాలి ఈ రకాలన్నీ కూడా. ఇంకా కొంతమంది ఎల్లో మిర్చి అడుగుతున్నారండి. ఎల్లో మిర్చి క్వాలిటీ ఉన్న మిర్చి పెడతలేదు. అటు మీడియం మీడియం బెస్ట్లు ఉంటే పదకొండు వేలు పదివేలు కానించి పన్నెండు పదమూడు వేల రకాల తాల్ టైప్, అటు తాల్ టైప్ ఉండే క్వాలిటీ ఉన్న మిర్చి మార్కెట్లో కనపడుతుంది. ఎరుపు రకాలు అయితే ఈ విధంగా ఉన్నాయండి. ఇంకా తాలు మిర్చి రకాలు చూసుకుంటే తేజ తాలు ఎనిమిది వేలు కానించి మొదలై పదకొండు వేలు దాకా జరుగుతున్నాయండి. మిగతా థర్టీ ఫోర్ తాలు కానీ సీడు తాలు, ఇంకా ఆరుమూరు తాలు, ఈ తాళన్నీ కూడా మిగతా రకాల తాలు, బ్యాడిగి తాలు, ఈ రకాల తాళన్నీ సీడు రకాలు సంబంధించి కానీ నాటు రకాలు కానీ బ్యాడిగి రకాలు కానీ ఇవన్నీ కలిపి కూడా ఐదు వేలు కానించి మొదలవుతున్నాయండి. హైయెస్ట్ చూసుకుంటే ఆరు వేల వందలు ఎక్కువగా జరిగితే ఏడు వేలు, క్వాలిటీని బట్టి పైన బాగా రంగులు ఉంటాయి. క్వాలిటీ అంటే బాగా రంగులు కలగలుపులు ఈ విధంగా ఉందండి. ఈరోజు గురువారం అక్టోబర్ మూడో తారీఖు. లైక్ చేయకపోతే ఖచ్చితంగా లైక్ చేయండి. నెక్స్ట్ వీడియో మళ్ళీ తర్వాత కలుద్దాం. నమస్తే, మీ హరిబాబు, Guntur mirchi market yard.